Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఈ ఉదయాన్న బాగున్నారు కదండి. ఈరోజు గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన నాలకించును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను మొరపెట్టుకుందును, ఆయన నా మనవి ఆలకించును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించడానికి, దేవునికి ప్రార్థించడానికి ఏ సమయంలోనైనా మనము ప్రార్థన చేయవచ్చు, దేవుని స్తుతించవచ్చు. చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఏ సమయమందు నేను దేవుని స్తుతించాలి, ఏ సమయమందు నేను ప్రార్థన చేయాలి? మరి ఒక వచనంలో దేవుని యొక్క మాటలు సెలవిస్తూ ఉంటున్నా ఏమని అంటే, దేవుని యొక్క నామము సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా స్తుతి నొందదగినది. ఆమె. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనము ఉదయకాలం మొదలుకొని నీవు పడుకునే అంత వరకు ఎప్పుడైనా సరే దేవుని స్తుతించవచ్చు, ఆయనకు మొరపెట్టుకోవచ్చు. ఇక్కడ కీర్తనాకారుడు సాయంకాలంన ఉదయమున మధ్యాహ్నమున నేను మొరపెట్టుకుందును, అప్పుడు దేవుడు ప్రభు నా మనవి ఆలకించును అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో దేవునికి మొరపెట్టేటువంటి అనుభవంలో నీవు ఉంటున్నావా? దేవునికి ప్రార్థించేటువంటి అనుభవంలో ఉంటున్నావా? నీకు ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ సమస్య వచ్చినా నీవు దేవుని ఆశ్రయిస్తుంటున్నావా, లేకపోతే మనుషులను ఆశ్రయిస్తూ ఉంటున్నావా? దేవునికి మొరపెట్టుకుంటున్నావా, లేకపోతే నీ యొక్క సమస్యను గురించి మనుషులకు మొరపెట్టుకుంటున్నావా? మనుషులకు చెప్తే ఏది కూడా నీకు జరగకపోవచ్చు, కానీ నా దేవునికి నీ ఆయన యొక్క సన్నిధిలో నీ ప్రార్థన విజ్ఞాపన ఏదైతే ఉందో, నీ మొర ఏదైతే ఉందో దానిని దేవునికి తెలియజేసినట్లయితే ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యములు నీ జీవితంలో చేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సమయంనైనా దేవుని నువ్వు స్తుతించవచ్చు, ఏ సమయ సమయమునైనా నీవు దేవునికి మొరపెట్టవచ్చు. ఆయన అన్ని సందర్భాల్లో అన్ని కోణాల్లో కూడా నీవు చేసే హృదయపూర్వకమైనటువంటి స్తుతి కావచ్చు, హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన కావచ్చు, నీ యొక్క మొరకు జవాబుని ఇచ్చి నీ యొక్క హృదయాన్ని తృప్తిపరిచేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆమెన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీకు వందనాలు, కృతజ్ఞతలు ప్రవ్వా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రవ్వా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మంచి ఆరోగ్యములను దయచేయండి నాయన. అయ్యా, ప్రతి ఒక్కరు కూడా మీ సన్నిధిలో తండ్రి కలుసుకుంటకు నాయన మిమ్మల్ని ఆరాధించేటువంటి బిడ్డలుగా, మిమ్మల్ని స్తుతించేటువంటి బిడ్డలుగా మీరు తయారు చేయమని అడుగుచుంటున్నాం. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేసి నాయన, ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a good day.